మెప్మా ఆర్పీల సంఘం కార్యదర్శి ఉమాదేవి అధ్యక్షతన నూతన రెండు వేల ఇరవై ఆరు calendar ఇండియన్ బ్యాంక్ మేనేజర్ శృతి, సామాజిక ఉద్యమ కార్యకర్త అర్జ ఉష, శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ నిర్మల స్థానిక లక్ష్మీనగర్ వికాస్ స్కూల్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ శృతి మాట్లాడుతూ క్యాలెండర్ అంటే తేదీలు చూసి పేజీలు చెప్పడం కాదు. జరిగిన కాలంలో మనం ఏం చేశాం, ఏం చేయలేకపోయాం, భవిష్యత్తులో ఏం చేయాలి అనే ప్రణాళిక వేసుకొని చేసుకోవడానికి ఉపయోగపడుతుందన్నారు. సావిత్రిబాయి పూలే, కెప్టెన్ లక్ష్మీ షేగల్, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, మదర్ తెరిసా, మల్లు స్వరాజ్యం, కల్పనా చావ్లా, చాకలి ఐలమ్మ, ఇందిరాగాంధీ, సరోజినీ నాయుడు, మలాలా యూసఫ్ జాయ్ వంటి వీర వనితలు దేశం కోసం సమాజం కోసం కృషి చేసిన వారు. అలాంటి వారి స్ఫూర్తిని కొనసాగించాలన్నారు.
బాగా అన్న బాగా చేస్తారు అసలు,
నీట్గా చేస్తారు.
బాగా చేస్తారు.
నీట్గా చేస్తారు అసలు.
పోయిన సంవత్సరం కూడా చూడండి ఎంత బాగా చేస్తారు బుక్స్.
అంటే తీసే వాళ్ళు అంత ఎంత బలంగా దాన్ని ఆవిష్కరిస్తారు.
ఆ బలంగా ఆవిష్కరించాలని
పేపర్ మిల్ స్పిరిట్ ఆయన.
అది కూడా బాగా చేస్తారు.
మనం చేస్తున్నారు ఖచ్చితంగా. అది చేస్తున్న దాంట్లో ముఖ్య పాత్ర ఎవరిది తెలుసా? ఆర్పీస్ది, రీసోర్స్ పర్సన్స్ది. ఆ మెప్మా యొక్క ఉద్దేశాలని, ఆ విధి విధానాలను జనాల వద్దకు తీసుకురావడంలో ఆర్పీస్ యొక్క పాత్ర చాలా కీలకమని నేను భావిస్తుంటాను. అందుకే నాకు ఆర్పీస్ అంటే అంత రెస్పెక్ట్ అండ్ గౌరవం, అంత ఇష్టం. ఇంకోటి, ఇప్పుడు క్యాలెండర్ ఆవిష్కరణ. క్యాలెండర్ అంటే నెలలు, తేదీలు ఇవి కాదు. మనం ఏం చేసాం, మనం ఇయర్ అంతా ఏం చేసాం, మన కృషికి ఫలితం ఏంటి అనేది ఒక క్యాలెండర్ అలా చూస్తే మనకు అప్పట్లో అది జరిగింది, ఇది చేసాం అనేది మన గుర్తుకు రావాలన్నమాట. అది క్యాలెండర్ యొక్క గొప్పతనం. ఇంకోటి, నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటది. ఫస్ట్ మనం ఏమైనా చేయాలంటే అనుకోవాలి కదా, క్యాలెండర్ చూసి ప్లాన్ చేసుకోవాలన్నమాట.
Yes madam.
దాన్నే రెజల్యూషన్ అంటారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ యొక్క రెజల్యూషన్ ని మనం ఈ రోజు అనుకోవడాన్ని ఆవిష్కరణ అంటే అదే, మనం ఏదైనా అనుకోవడం, అనుకుంటే దానికి ఫస్ట్ ఏం చేయాలనేది మన మైండే మనకు కొన్ని హింట్స్ ఇస్తది. కాబట్టి ఫస్ట్ మనం అనుకోవాలి, అనుకున్న దాన్ని ఆచరించాలి. అదే క్యాలెండర్ ఆవిష్కరణ ప్రోగ్రామ్.